రాముడు నడిచిన ప్రాంతంగా రామగుండంలోని రాముని గుండాలు ప్రసిద్ధిగాంచాయని రామగుండం ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ అన్నారు. వసంత పంచమి సందర్భంగా రామగుండం ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ ఆయన సతీమణి మానాలి ఠాకూర్తో కలిసి సోమవారం బీ పవర్ హౌస్ వద్ద గుట్టపై స్వయంభూగా వెలిసిన ఆంజనేయ స్వామి విగ్రహానికి ప్రత్యేక పూజలను నిర్వహించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ రామగుండంతో పాటు చుట్టుపక్కల ప్రాంతాల్లో రాముడు నడిచిన ఆనవాళ్లు ప్రసిద్ధిగాంచిన దేవాలయాలు ఉన్నాయని చెప్పారు. రామగుండం స్వయంభూగా వెలిసిన ఆంజనేయ స్వామి విగ్రహ స్థానంలో ఆంజనేయ స్వామి ఆలయం నిర్మాణం చేపట్టి అక్కడ రెండు వందల అడుగుల ఆంజనేయ స్వామి విగ్రహ ప్రతిష్టాపనకు పనులు జరుగుతున్నాయని తెలిపారు. రామగుండం గుట్టపై పురాతన ఆంజనేయ స్వామి విగ్రహం బయటపడిన నాటి నుండి రామగుండంకు మంచి రోజులు వచ్చాయని అన్నారు. ఎన్టీపీసీలో రెండు వేల నాలుగు వందల మెగావాట్ల power project B power house వద్ద ఎనిమిది వందల మెగావాట్ల పవర్ ప్రాజెక్టుకు ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ ఇవ్వటం జరిగిందని తెలిపారు. ప్రభుత్వ పెద్దల సహకారంతో రామగుండంకు కొత్త వైభవం తీసుకొస్తామని, అందుకు అంజన్న దీవెనలు ఉండాలని కోరుకున్నారు.
రామగుండంలో రాముడు నడిచిన, రాముడు నివసించిన ప్రాంతంగా చరిత్రాత్మకమైనటువంటి ఒక ప్రాంతం రామగుండం, రామగిరి, అలా భద్రాచలం మీదుగా శ్రీలంక పోయి సీతమ్మను తీసుకొచ్చినారని, సీతమ్మ అపహరణ ముందు రామగుండంలో నివాసం ఉన్నారని చరిత్ర చెప్తూ వస్తాను. అనేకమైనటువంటి గుళ్ళు, ఓ పవిత్రమైనటువంటి వారైతే గుండాలు ఉన్నాయో వారు వాడినటువంటి ఈరోజు కూడా అక్కడికి వచ్చి భక్తులు ఏది కోరుకున్నా ఆ కోరికలు వెంబటే నెరవేరుతాయి. ఇక్కడ వెంకటేశ్వర స్వామి గుడి, త్రిలింగేశ్వరం జనగాం, బుగ్గ రామస్వామి, దగ్గరలో కోటిలింగాల, అటు గుడంగుట్ట, ఇటు కాళేశ్వరం, ఎటు చూసినా మహత్తరమైనటువంటి ఒక శక్తిపీఠంగా ఈ ప్రాంతానికి పేరుంది. అటు పోతే ధర్మపురి నరసింహస్వామి, సుందిల్లా నరసింహస్వామి. ఇవాళ రామగుండంలో ఎవరు ఊహించని విధంగా అనేక సార్లు అనేక ప్రాంతాల్లో పురాతన సంబంధించినటువంటి వేల సంవత్సరాల క్రితం ఉన్నటువంటి విగ్రహాలు ఇక్కడ దొరుకుతూ ఉంటాయి. కానీ ఈ ప్రాంతంలో ఆంజనేయుడు ఒక బాణాన్ని పట్టుకొని, అదే మార ఖడ్గాన్ని పట్టుకొని, భారతదేశంలో కూడా ఎక్కడ కూడా ఉండనటువంటిది దాదాపు ఎనిమిది నుంచి పద్దెనిమిది వందల సంవత్సరాల పురాతనమైనటువంటి ఒక దానికి సంబంధించిన నిపుణులు చెప్తా ఉన్నారు. అది ఇక్కడ స్వయంభూగా వెలవడం, ఈ ప్రాంతంలో ఉన్నటువంటి కొంతమంది దాన్ని చూసి పూజలు చేయడం, తర్వాత ఈ నగరం అంతా కూడా కలిసి ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ఎవరు వచ్చినా ఒక బలయమైనటువంటి కోరికలతో వచ్చినా కూడా వెంబటే ఆ కోరికలు అన్నీ కూడా నెరవేరుతూ, ఎప్పుడైతే అది ఈ ప్రాంతంలో ప్రతి ఒక్కరికి కనబడేలాగా వెలిసిందో ఆ రోజు నుంచి గత ఇరవై సంవత్సరాలుగా వెనుకబడ్డ రామగుండం బాగుపడతా ఉంది. ఇక్కడ నాకు అవకాశం వచ్చిన తర్వాత ఆంజనేయుడు ఉండడం తెలియదు, కానీ మరి ఆంజనేయుడి యొక్క దయను మరి వారి యొక్క ఆశీర్వాదము ఇలా గత ప్రభుత్వం ఈ రాష్ట్రాన్ని గుదిబండగా చేసిపోతే బొందలగడ్డ చేసిపోయిన ఈ రామగుండానికి నిధులు లేకున్నా కూడా దాదాపు నాలుగు వందల కోట్ల నిధులు ఇచ్చి ఇవాళ వెనక్కిపోయింది అనుకున్న N T P C three into eight hundred నుంచి రామగుండం చీకటి ఒకప్పుడు దేశానికి వెలుగుచ్చిన రామగుండం చీకటి దాన్ని ఇలా తిరిగి వెలుగులోకి తీసుకొచ్చడానికి ప్రభుత్వం ఇలా ఒక సంకల్పంతో ముందుకు వస్తుందంటే ఖచ్చితంగా ఇది ఆంజనేయుడి యొక్క కటాక్షం. ఇవాళ ఈ ప్రాంతంలో ఉన్న ప్రతి ఒక్కరి యొక్క కోరిక దాన్ని మరి ఇక్కడ పెద్ద ఎత్తున గుడి నిర్వహించాలని, నిర్మాణం చేయాలని, దాంతోపాటు ఈ ప్రాంతంలో ప్రతి ఒక్కరికి రాజకీయాలకు అతీతంగా, కుల మతాలకు అతీతంగా, హిందూ, ముస్లిం, క్రిస్టియన్స్ అందరు కలిసి కూడా ఇక్కడ సంతోషంగా కలిసి ఎవరి ప్రార్థనలు వారు, ఎవరి గుళ్ళు వారితో పాటు ఎవరినొకరు గౌరవిస్తూ చేసుకున్నటువంటి ఒక సాంప్రదాయం ఈ ప్రాంతంలో ఉంది. మరి ఇటువంటి ప్రాంతంలో ఒక బ్రహ్మాండమైనటువంటి రాముని గుండాల్లో ఆంజనేయుడి విగ్రహం ఉండాలని, ఆ గుడితో పాటు ఒక నూట యాభై రెండు వందల అడుగుల సుమారు రెండు వందల అడుగుల వరకు ఆంజనేయుని విగ్రహ స్థాపనకి ఇలా దాదాపు రెండు మూడు నెలలుగా ఇక్కడ కష్టపడతా ఉన్నాం.
ఈ కార్యక్రమంలో బ్రాహ్మణ సంఘం అధ్యక్షులు ఒజ్జ వెంకటేశ్వర్లు, శ్రీనివాస్ రెడ్డి, కాంగ్రెస్ నాయకులు మహంకాళి స్వామి, కోలిపాక సుజాత, మారెల్లి రాజిరెడ్డి, విహెచ్పి అయోధ్య రవి, సంపత్, అమరేందర్ రావు, రాజు, ధీరజ్ తదితరులు పాల్గొన్నారు.